హాయ్ గైస్, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మాకు దగ్గరలో ఉన్న బాబావారి గుడికి వెళ్ళేసి వచ్చినామండి. అక్కనే భోంచేసి ఇంకా దర్శనం చేసుకొని భోంచేసి ఇంటికి వచ్చేసినాము. చాలా బాగా జరిగింది దర్శనము. స్వామివారిని కూడా చాలా బాగా అలంకరించిండ్రండి. చాలా బాగున్నాడు స్వామివారు కూడా. ఇంట్లో కూడా మేము పూజ బాగానే జరిగిందని ఇంట్లో కూడా నేను కొబ్బరికాయ కొట్టేసి పూజ అంతా చేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకున్నా. నేను పూర్ణం పెట్టేసిన ప్రసాదానికి అని చెప్పేసి. మా ఇంట్లో కృష్ణయ్య చూడండి ఎంత బాగున్నాడో, బాగా అలంకరించేసుకొని అన్నీ చేసేసుకున్నాము. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. చాలా గుళ్ళల్లో చాలా బాగా చేసిండ్రండి ఈ గురు పౌర్ణమి పూజ. ఎంత బాగా చేసిండ్రో ఏమో మరి.